ఇతరులకు సహాయం చేయడం మంచిదేనా లేదా కర్మ ప్రవేశమా? ఖచ్చితంగా కర్మ ప్రవేశమే. ఎందుకంటే ఒకరికి సహాయం చేయాలంటే వాళ్ళను గమనించాలి. ఆర్థిక సమస్యలతో సహాయం అడిగాడనుకుందాము. మొదట ఎందుకు వచ్చారని తెలుసుకోవాలి. వచ్చిన వాళ్ళలో చిన్న ఆశలు ఉంటే చిన్న తప్పు జరిగి ఆర్థికంగా చిన్న కష్టంలోనే ఉంటారు. ఉదాహరణకు ప్రతిరోజు వార్తల్లో చూస్తుంటాము, మోసం చేశారని. ఎలా మోసపోయారు? మోసపోయిన వాళ్ళు ఇతరుల నుంచి వడ్డీకి తీసుకొని అధిక వడ్డీకి మరొకరికి అప్పుగా ఇస్తారు. గమనించాల్సిన విషయం ఏంటి? త్వరగా డబ్బులు వస్తుందని. ఇచ్చిన వాళ్ళ వద్ద డబ్బులు కావలసినంత ఉన్నాయి. అత్యాశకు ఎందుకు వెళ్ళడం? ఇచ్చిన వాళ్లకు కోట్లల్లో ఆస్తులు, ఐదారు లక్షల ఆదాయం వస్తుంది. ఊరికే ఉండొచ్చు కదా, దేవుడిచ్చిన దానితో తృప్తి చెంది. ఇటువంటి వాటిల్లో ఎక్కువగా మోసపోయేది మహిళలే. మహిళల్లో నిర్మాణాత్మక ఆలోచనలు లేకపోతే ఇవన్నీ జరుగుతాయి. బంగారం తీసుకోవాలి, అందుకు డబ్బులు కావాలి, పిల్లలకు డబ్బు చేయాలి, నా పేరుతో ఆస్తులు ఉండాలి. ఈ ఆలోచనలతో నగరాల్లో చిట్ ఫండ్స్లో మోసపోతుంటారు. నేను చెప్పేది అవసరం లేని వ్యవహారాలు చేయకండి. మనం సహాయం చేయడం అంటే ఏంటి? అందులో రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సహాయం చేయాలనుకుంటే ఇతరులకు అప్పిప్పించి వాళ్ళు కట్టకపోతే సొసైటీని మోసం చేసినట్లే కదా. ఇది కామన్ సెన్స్. మనమేదో పెద్ద ఉపకారం చేస్తున్నట్టు కాదు, రిస్క్ను తలపై పెట్టుకుంటున్నాము. నేను ఎప్పుడూ చెబుతుంటా, డబ్బులు ఇచ్చే బదులు సంపాదించడం నేర్పించండి.